తెలంగాణలో అయిపోయిన పంచాయతీ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది షర్మిల. షర్మిలమ్మ మళ్ళీ ఎందుకులే ఏకవచనంతో జగన్మోహన్ రెడ్డి గారి నామ సంబోధించిందని చెప్పి మనం సంబోధించకూడదు కదా ఆమె. ఇప్పుడు విషయం ఏంటంటే, తెలంగాణలో మొన్నటి వరకు వారం వారం నిరుద్యోగులు సపోర్ట్గా ఏదో దీక్ష చేసింది. మంగళవారం కోళ్ళు అని అని కూడా అనిపించి, మంగళవారం మరదలని నిరంజన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఎవరి చేత అనిపించుకుంది తెలంగాణలో. అట్లా తెలంగాణలో రోడ్డెక్కి రచ్చ చేయాలనుకొని ఇబ్బంది పడిపోయి ఏమని రోడ్డు ఎక్కించి చివరికి అక్కడిని నెట్టేస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి పడింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి పడి అసలు మొన్నటి వరకు తెలంగాణ మట్టి, తెలంగాణ గడ్డ, తెలంగాణ పాలేరు నాది, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడ నన్ను ఎవడు ఆపేది అనే రేంజ్లో బిల్డప్ ఇచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఓట్లు లేకుండా ఆంధ్రప్రదేశ్లో పెద్ద పోరాట యోధురాల్లాగా ముందుకొచ్చి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో సంబోధిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన తప్పిప్పులు ఏం జరుగుతున్నాయని కనీస అవగాహన లేకుండా పూర్తి స్థాయిలో వ్యక్తిగత విమర్శలతో పాటు ప్రభుత్వంలో లోపాలనేవి ఒక సబ్జెక్ట్ లేకుండా ఎత్తి చూపటం అయితే మాత్రం ఏం బాగా ఇబ్బంది పడే కార్యక్రమాలు బాగా చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇప్పుడు ఆమె బాగానే ఉంటుంది. ఈ రెండు నెలలు ఎలక్షన్ తర్వాత ఏమైనా ఎవరు పట్టించుకుంటారు? లేటెస్ట్గా ఏమో చేసిన ఎలిగేషన్ ఏంటంటే, డిఎస్సి ఏది యాభై రెండు వేల పోస్టులు అనేది రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఇచ్చారు. మెగా డిఎస్సి తోటి నువ్వు ఇరవై ఐదు వేల పోస్టులు పోస్టులు ఇస్తానని చెప్పావు, ఏదైతే జాబ్స్ నువ్వు కనీసం ఆరు వేలు ఒక వంద చిట్ట చివరి అవకాశంగా ఏదో చేసుకుంటా ప్రయత్నంగా ఏదో చేస్తున్నావు, ఇది కరెక్టా? రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు అని చెప్పి ఎటువంటి పనికిమాల పనులు నువ్వు చేసేది ఐదని చెప్పి ఏదో పోస్ట్ పెట్టింది. ఏమో ఒకటి గుర్తించుకోవాలి, దేశంలో లక్ష ముప్పై నాలుగు వేల పోస్టులు ఎట్ ఎ టైం గవర్నమెంట్ పోస్టులు అనేవి క్రియేట్ చేసి పూర్తి స్థాయిలో కొత్త వ్యవస్థకు నాంది పలికి అంతమందికి జాబ్ అనేది ఇవ్వటం సచివాలయాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పితే మరే రాష్ట్రం కూడా దేశంలో ఎక్కడా చేయలే. ఇది హండ్రెడ్ పర్సెంట్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా కొత్త వ్యవస్థ లేదు, ఉన్న వ్యవస్థలో పూర్తి స్థాయిలో నీరు గార్చే విధంగా పాఠశాలని ఎన్ని మూసేశాడు అందరూ, తొమ్మిది వేల పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు మూసేశాడు, పదివేల పోస్టులు అని ఇచ్చాడు. అది మెగా డిఎస్సియా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఒకసారి, రెండోసారి చంద్రబాబు నాయుడు గారి టైంలో చివరి సంవత్సరం ఇస్తే దాంట్లో కూడా పంతొమ్మిది వందల పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పోస్టింగ్ ఇవ్వాల. తొంభై ఎనిమిదిలో నాలుగు వేల ఐదు వందల మంది డిఎస్సి క్వాలిఫైడ్ అయితే వాళ్ళ పోస్టింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇచ్చారు. రాజశేఖర్ రెడ్డి గారు ఇవ్వాల, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వాల, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చిన మళ్ళీ ఇవ్వాల. ఇప్పుడు షర్మిలా గారికి ఏం గుర్తుకు రావాలి, ఏం ఆలోచన వస్తుంది ఏమంటే అర్జెంటుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బజార్కి ఇచ్చాలి. మరి నువ్వు చెప్పిన తెలంగాణలో గవర్నమెంట్, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు మూడు నెలలు అయింది. ఈ రెండు మూడు నెలల్లో ఎన్ని పోస్టింగ్లు ఏమి ఇచ్చారు? కొత్తగా డిఎస్సి ఏమో నోటిఫికేషన్ పలానా టైంలో ఇస్తాము, లేకపోతే పలానా మేము చేస్తాము ఐదని ఏమన్నా ప్రకటించారా? ఏదో వచ్చిందంటే తూతూ మంత్రంగా ఏదో రైతు కాసేపు అది చేసాం, కాసేపు పిల్లలు చేసాం, కాసేపు అది చేసాం అని ఏదో బడాయి మాటలుగా చెప్పుకుంటున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఒకటి పూర్తిగా సంపూర్ణంగా చేయటానికి ఏదన్నా చేశారా? ఆ మహిళలకి ఏదో ఉచిత బస్సు ప్రయాణం అంటే దాంట్లో కూడా సగం కోత విధించినట్టు సగం మందికి పూర్తి స్థాయిలో డీలక్స్ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు వీటి వరకు పెట్టారు, కానీ సూపర్ లగ్జరీలు ఏం పెట్టలే. కానీ మీరేం చెప్పారు? ఆర్టీసీని మొత్తం జనాలు తోలుతామని చెప్పారు. తర్వాత రెండు లక్షల రైతు రుణమాఫీ అన్నారు, ఏది ఎంతవరకు వచ్చింది?
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హై ఆ మేనిఫెస్టోని తీసుకెళ్దాం, మీ కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టోని తీసుకొద్దాం. ఫస్ట్ రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు పూర్తి చేశారు, ఎంతవరకు మొదలుపెట్టారు, మీకు ఫస్ట్ రెండు నెలలు ఎంతవరకు ఏం చేశారనేది చూద్దాం. మీ నాన్న ఇచ్చిన ఫ్రీ స్కీమ్ ఏదైతే ఉందో ఉచిత విద్యుత్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి సంపూర్ణంగా అమలైంది. ఇక్కడ తెలంగాణకి వెళ్ళేకి ఇప్పుడు ఆ కరెంటు కోతలు అంట, కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు చేస్తే కరెంటు కోతలు అంట. రేవంత్ రెడ్డి ముందు మొన్న అన్నాడు, పైన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఇక్కడ వంద కొంత శాతం మనం హామీలు అమలు చేయలేం, లేకపోతే కష్టం అన్నాడు. అటువంటి హామీలు విచ్చలవిడి హామీలు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో రేపు ఏం చేస్తో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆయనకు అవగాహన ఉంది, ఆయన ఎంతవరకు హామీలు ఇచ్చి ఎంతవరకు అమలు చేయగలడో ఆయనకు ఒక అవగాహన ఉంది. వరకు వదిలేసి వెళ్ళిపోయే హామీలు కాదు. వ్యక్తిగత విమర్శలు తగ్గించుకుంటే బాగుంటుంది షర్మిల గారు. ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు అనేవి మీ అన్న ఎంత కాదనుకున్నారు, రేపు ఒక ఆరు నెలల తర్వాత అయినా కానీ మీరు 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 ఒకటి అవ్వాలి. ఖచ్చితంగా ఒక సంవత్సరం తర్వాత అయినా మీరు మీరు కలవాలి. ఎవడో చంద్రబాబు నాయుడు లేకపోతే రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకోడు ఇంకోడు వచ్చి మీ మధ్య పంచాయతీలు చేసుకునే సిచ్యువేషన్ తిరిగి మీ కుటుంబ స్థాయిని దిగజార్చుకునేటైతే ఖచ్చితంగా మీరే ఇబ్బంది పడతారు. మీరు చేస్తున్న అతిపెద్ద దరిద్రమైన పనులు ఏంటంటే, మీరు ఏదైతే ముందు జగన్మోహన్ రెడ్డి గారి సీక్రెట్లని ముందు తీసుకుపోయి రాధాకృష్ణ చెప్పి రాధాకృష్ణ హెడ్లైన్ పేపర్లు వేయించి కంపు కంపు చేసుకుంటున్నారు. మీరు చేయాలనుకుంది రాధాకృష్ణ ముందు రోజే మరి పేపర్లు వేస్తాడు. ఇవాళ కూడా పొద్దున్నే వేసాడు మీ గురించి. అంత మీ కుటుంబం మీ కుటుంబం మీరే దిగజార్చుకుంటట, ఇది కరెక్ట్ కాదు. అది మీకున్న స్థాయిని మీరే తగ్గించుకుంటున్నారేమో.